పుట్టిన తేదీని అనుసరించి పంచాంగం ఆధారంగా గ్రహ సంచారాన్ని ఎలా గుర్తించాలి? ఇంతకుముందు ఒక తేదీని తీసుకుని ఆ తేదీ ఆధారంగా, ఆ తేదీ తర్వాత సమయం ఆధారంగా జాతకచక్రం ఎలా తయారు చేయాలో పరిశీలించాం సుమారుగా ఏడాదిన్నర క్రితం. అప్పటి నుంచి కూడా ఇంచుమించుగా చాలామంది కామెంట్లు పెట్టారు. దాంట్లో పంచాంగంలో గ్రహ సంచారాన్ని ఎలా గుర్తుపట్టాలి, ఇది ఈ పంచాంగంలో గ్రహ సంచారాన్ని గుర్తుపట్టలేకపోవడానికి కారణాల్లో ఒకటి ఏమిటంటే, అసలు ముందు పంచాంగంలో చివర ఈ వివరాలన్నీ ఉంటాయి, ప్రతి పంచాంగంలోనూ ఉంటాయి. ఇవి ఏమేమి ఉంటాయి? మొదటిది తేదీ, తర్వాత గ్రహం, ఆ గ్రహము ఆ రోజున ఏ నక్షత్రము ఏ పాదములోకి ప్రవేశిస్తుందో చెప్పబడుతుంది. ఆ గ్రహాన్ని అక్కడ ఇండికేట్ చేస్తారు. మూడవది ఆ రోజు వారం ఏమిటి. నాలుగవది సుమారుగా ఇది 4 లైన్లు ఉంటుంది ఈ నాలుగవ కాలం. దీంట్లో ఆ రోజు తిథి, తర్వాత నక్షత్రం, ఆ తర్వాత దాంట్లో సూర్యోదయం, సూర్యాస్తమయం, ఆ రోజున ఉండేటువంటి వర్జ్యము. పంచాంగం అంటే అదే కదా, తిథి, వార, నక్షత్ర, యోగకరణాలు 5 కలిపి పంచాంగం. ఆ రోజు వర్జ్యం ఎక్కడుందో, ఎంతసేపు ఉంటుందో, ఆ తర్వాత రాహుకాలం ఏమిటో, యమగండం ఏమిటో, వీటితో పాటుగా ఆ రోజున ఏ గ్రహము ఏ నక్షత్రంలో ఏ పాదంలో ప్రవేశించిందో చెప్పబడి ఉంటుంది. వరుసగా ఈ నాలుగో కాలంలో అన్నీ వెతుక్కుంటూ వెళ్ళడం కష్టం ఉంది కనుక ఏ రోజున ఏ గ్రహం ఏ నక్షత్రంలో ప్రవేశించిందో ఎలా తెలుస్తుంది? ప్రతిరోజు చూసుకుంటూ వెళ్ళాలి కనుక ఆ సమస్య లేకుండా ప్రత్యేకించి ఇక్కడ ఒక కాలం పెడతారు. ఈ కాలము ఆ రోజున ఏ గ్రహము ప్రవేశించకపోతే అక్కడ ఖాళీగా ఉంటుంది ఆ రోజున. అంచేత ఇది కాలం. ఇది నేను ఫాలో అయ్యేటటువంటిది రేలంగి తంగిరాల వాళ్ళది. మనకి అనువుగా ఏ పంచాంగం ఉంటే ఆ పంచాంగమే, ఇది అదే అని ఏం లేదు. ఇది కాకుండా ఇంకొకటి రెండు పంచాంగాల్లో ఈ రకమైనటువంటి పద్ధతి ఫాలో అవుతుంది. ఇప్పుడు ఈ కామెంట్ పెట్టినటువంటి వాళ్ళలో ఈ గ్రహ సంచారాన్ని ఎలా గుర్తుపట్టాలి అనేటువంటి అడిగేటువంటి వాళ్ళలో బహుశా ఆ పంచాంగంలో ఈ రెండవ కాలం ఉండి ఉండదు. ఎందుకంటే ఈ గ్రహాలు సంచారం చేస్తున్నప్పుడు ఉదాహరణకి చంద్రుని తీసుకున్నాం, తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. ఆ చంద్రుడి నక్షత్రం పూర్వభద్ర ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పావు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాడు.
రవి ఒక్కొక్క రాశిలో సుమారుగా ఒక నెల రోజులు ఉంటాడు. శని 2.5 సంవత్సరాలు ఉంటాడు. శని 2.5 సంవత్సరాలు అంటే ఒక రాశిలో 9 పాదాలు కదులుకుంటూ రావాలి అంటే దరిదాపుగా అది 2.5 సంవత్సరాల కాలం పడుతుంది అని అర్థం. అందుచేత ఈ గ్రహాల్లో ఉండేటటువంటి సంచారంలో తేడాలను అనుసరించి ఏ గ్రహము ఎప్పుడు వస్తుందో, బుధుడు ఉన్నాడు అంటే 26 రోజులు, అలాగే శుక్రుడు ఉన్నాడు అంటే నెల 15 రోజులు, రాహు ఉన్నాడు అంటే ఇక్కడ దరిదాపుగా లేదంటే నెలన్నర ఆ రేంజ్లో, నెలంపావు ఆ రేంజ్లో కనిపిస్తూ ఉంటుంది. అంచేత గ్రహాలను గుర్తుపట్టాలి. ఇది ఈ రెండవ కాలం. ఇది అర్థం కావడం కోసం అని చెప్పి ఒక డేట్ని తీసుకుని జాతకచక్రం ఎలా తయారు చేయాలో మళ్ళీ ఇంకొకసారి అప్పుడు చెప్పినప్పుడు ఈ వివరాలు ఏమీ లేవు. డైరెక్ట్గా ఆ రోజు నక్షత్రం ఏదైతే ఆ నక్షత్రంలో ఏ గ్రహం అయితే వచ్చిందో ఆ గ్రహము ఆ నక్షత్ర పాదాన్ని ఆధారంగా చేసుకుని జాతకచక్రంలో వేసేసాం. కానీ ఇప్పుడు అలా కాకుండా దీన్ని వివరంగా విశ్లేషించడం కోసం అని చెప్పి దీంట్లో మొదట ఇదివరకు మనం జాతకచక్రం వేయడం ఎలా అనేటటువంటి వీడియో చేసినప్పుడు ఒక డేట్ని తీసుకున్నాం. 2022వ సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు ఉదయం 10:30 తీసుకున్నాం. అది ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. ఇది ఆ వెంటనే తర్వాత వచ్చేటటువంటి 2023 జనవరి 26ని సరిగ్గా అదే సమయానికి తీసుకుందాం, శోభకృత్ నామ సంవత్సరం. ఇక్కడ ఈ రకంగా ఉంటుంది అది. ఇప్పుడు ఒక్కొక్కటి చూసుకుంటూ వద్దాం ఒక్కొక్క గ్రహాన్ని. మొదటి గ్రహం రవి. ఈ రవి 24 జనవరి 24న శ్రవణం 1వ పాదంలో వచ్చాడు, 1వ పాదంలో ప్రవేశించాడు. 27న శ్రవణం 2వ పాదంలోకి వచ్చాడు. అంచేత 24, 27 జనవరి 24, 27 మధ్యలో శ్రవణం 1వ పాదంలో కదిలాడు రవి. మనం తీసుకున్నటువంటి సమయం జనవరి 26 ఉదయం 10:30. అంచేత ఈ సమయానికి రవి ఎక్కడున్నాడు? 24, 27 మధ్యన 26 అంటే శ్రవణం 1వ పాదంలోనే ఉన్నాడు. అంటే శ్రవణం 1వ పాదం వేసుకున్నాం. తర్వాత రవి తర్వాత చంద్రుడు. ఇక్కడ జాగ్రత్త గమనించాలి, ఇవి తిథులు, ఇవి నక్షత్రాలు. మనకి నక్షత్రమే కావాలి. చంద్రుడికి సంబంధించి తిథి కావాలి. ఇంతకుముందు చెప్పాను నేను, చంద్రుడు శుభత్వం పాపత్వం చెప్పడానికి. చంద్రుడి ఏ రాశిలో ఉన్నాడో తెలియడానికి నక్షత్రం కావాలి. చంద్రుడు శుభో లేక శుభుడో పాపియో చెప్పడానికి ఇక్కడ తిథి కావాలి. అయితే రెండింటినీ పరిశీలించాలి చంద్రుడికి. ఇక్కడ చూడండి, చంద్రుడు 25వ తారీఖు, 26వ తారీఖు. 25వ తారీఖు రాత్రి 2:07 పూర్వభాద్ర ఆ నక్షత్రంలో ఉన్నాడు. పూర్వభాద్ర.
26 ఉత్తరాభాద్ర రాత్రి 1:12 దాకా, 12 నిమిషాల దాకా ఉన్నాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. 26వ తారీఖు ఉదయం 10:30 మన సమయం. 25వ తారీఖు తెల్లవారుజామున 2ంటికి పూర్వభాద్రలోకి వచ్చాడు. 26 1 ఆ పూర్వభాద్ర నుంచి వెళ్ళిపోతున్నాడు 1 గంట, రాత్రి 1 గంటకి. ఈ పూర్వభాద్ర 2 గంటల 7 నిమిషాలు, ఉత్తరాభాద్ర ప్రవేశం 1 గంట 12 నిమిషాలు కలుపుకుంటే ఈ సమయానికి పూర్వభాద్రలోనే ఉన్నాడు చంద్రుడు. ఆ నక్షత్రాన్ని 4 పాదాలు చేయాలి. అప్పుడు ఈ ఉదయం 10 గంటల నిమిషాలకి ఏ పాదంలో ఉన్నాడో తెలుస్తుంది చంద్రుడు. దాన్ని ఆధారంగా చేసుకుని ఇక్కడ గ్రహణం వేయాలి, ఏ రాశిలో ఉన్నాడు. ఇక్కడ చూడండి, 25 రాత్రి తెల్లవారుజామున 2 గంటల 7 నిమిషాలకి పూర్వభాద్రలో ప్రవేశించాడు. ఆ తర్వాత 26ని ఉత్తరాభాద్రలో ప్రవేశించాడు. అంటే పూర్వభాద్రలో 26 రాత్రి తెల్లవారుజామున 1 గంట దాకా ఉన్నాడు. ఈ రెండు కలుపుకుంటే నక్షత్ర ప్రమాణం 23 గంటల 5 నిమిషాలు వచ్చింది. దీన్ని పాద ప్రమాణానికి మార్చాలి. ఒక్కొక్క పాదము 5 గంటల 46 నిమిషాలు వచ్చింది. దీన్ని మొదటి పాదం తీసుకుంటే 2 గంటల 7 నిమిషాల నుంచి 5:46 కలుపుకుంటే పొద్దున్న ఉదయం 7 గంటల 53 నిమిషాల దాకా. పుట్టినటువంటి సమయం 10 గంటల 30 నిమిషాలకి. అంచేత రెండో పాదంలోకి వచ్చింది. రెండో పాదము 7 గంటల 53 నిమిషాల నుంచి 5 గంటల 46 నిమిషాలు కలిపితే ఇక్కడ 13 గంటల 39 నిమిషాలు, అంటే మధ్యాహ్నం 1 గంట దాకా. జనవరి 26వ తారీఖు మధ్యాహ్నం 1 గంట 39 నిమిషాల దాకా రెండవ పాదంలో ఉన్నాడు చంద్రుడు. పొద్దున్న ఉదయం 7:53 నుంచి మనం పుట్టినటువంటి సమయం 10 గంటల 30 నిమిషాలు కనుక ఈ జాతకుడు పుట్టినటువంటి సమయము ఉదయము 10 గంటల 30 నిమిషాలు కనుక చంద్రుడు పూర్వభాద్ర రెండవ పాదం. పూర్వభాద్ర రెండవ పాదం అంటే అది కుంభరాశి అవుతుంది కనుక ఇక్కడ వేసుకుందాం. ఇంకా చంద్రుడు శుభత్వము పాపత్వము. అమావాస్య వెళ్ళిన తర్వాత ఇది ఇక్కడ చవితి, అమావాస్య వెళ్ళిన తర్వాత చవితి సాయంత్రం 6:31 దాకా ఉంది. ఇక్కడ ఇది తిథి అంతం చూపిస్తుంది. చవితి వెళ్ళిపోయి పంచమి వచ్చింది. ఎప్పుడు? 26 సాయంత్రము 4 గంటల 49 నిమిషాల దాకా పంచమి ఉంది. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పంచమి వరకు, అమావాస్య ముందు 5 రోజులు ఏకాదశి నుంచి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పంచమి వరకు ఉండేటటువంటి ఈ 10 రోజులు కూడా చంద్రుడు బలహీనుడు, పాపి. అంచేత ఈ జాతక చక్రానికి శని, ఈ చంద్రుడు పాపి. చంద్రుడి యొక్క నక్షత్రమేమో పూర్వభద్ర రెండవ పాదం. చంద్రుడు ఈ జాతక చక్రానికి బలహీనుడు, పాపి. ఇవి ఇక్కడ గమనించవలసినటువంటి అంశములు జాతక చక్రానికి సంబంధించి. ఇక్కడికి రవి అయ్యాడు, చంద్రుడు అయ్యాడు. ఇంకా తర్వాత కుజుడు.
ఈ కుజుడు 12వ తారీఖు, మనం తీసుకున్నది జనవరి 26 ఉదయం 10:30, 12వ తారీఖు రోహిణి రెండవ పాదంలో వక్రీకరణ చెంది అప్పుడే అక్రత్యాగం చేశాడు. ఇప్పుడు 12వ తారీఖు నాటికి రెండవ పాదంలో రోహిణి రెండవ పాదంలోకి వచ్చాడు. ఫిబ్రవరి 3వ తారీఖు రోహిణి మూడవ పాదంలోకి వచ్చాడు. అంటే ఈ జాతకుడు పుట్టేటటువంటి సమయానికి రోహిణి రెండవ పాదంలోనే ఉన్నాడు కుజుడు. అంచేత రెండవ పాదం వేసుకుందాం. ఇక్కడ కుజుడు రోహిణి రెండవ పాదం. ఈ రెండవ పాదం వృషభ రాశిలోకి వచ్చింది. ఇది కుజుడు జాతక చక్రంలో వేసుకోవడం. ఇక్కడికి రవి అయ్యాడు, చంద్రుడయ్యాడు, కుజుడయ్యాడు. ఇంకా తర్వాత బుధుడు. బుధుడు 25వ తారీఖు, మనం తీసుకున్నది 26 ఉదయం 10:30. 25వ తారీఖు బుధుడు పూర్వాషాఢ రెండవ పాదంలో ఉన్నాడు. ఈ 30వ తారీఖు నాటికి పూర్వాషాఢ మూడవ పాదంలోకి వచ్చాడు, జనవరి 30కి. ఈ పూర్వాషాఢ రెండవ పాదంలోకి ఎప్పుడు వచ్చాడు? 25నే వచ్చేసాడు. అంచేత ఈ జాతకుడు పుట్టేటటువంటి సమయానికి బుధుడు పూర్వాషాఢ రెండవ పాదంలో ఉన్నాడు. ఈ పూర్వాషాఢ రెండవ పాదం ధనుస్సు రాశిలోకి వెళ్తుంది. అంచేత ఇక్కడ వేసుకున్నాం మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు. ఇక్కడికి బుధుడు అయ్యాడు. తర్వాత గురుడు. ఈ గురుడు 21ని, జనవరి 21ని ఉత్తరాభాద్ర మూడవ పాదంలో ఉన్నాడు. ఫిబ్రవరి 8కి ఉత్తరాభాద్ర నాలుగవ పాదంలోకి వచ్చాడు. అంటే ఈ జాతకుడు పుట్టేటువంటి సమయానికి ఉత్తరాభాద్ర మూడవ పాదము. ఎప్పుడూ కూడా పుట్టినటువంటి సమయానికి ముందే చూసుకోవాలి గ్రహాలన్నీ, తర్వాత కాదు. ఆ ఏ రోజైతే మనం తీసుకుంటున్నామో ఆ రోజు నాటికి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎక్కడెక్కడ ఏ నక్షత్రాలు ఉన్నాయి, దీన్ని ఆధారంగా చేసుకుని ఏ రాశిలో ఉంది. అంచేత గురుడు ఉత్తరభాద్ర మూడవ పాదము, తర్వాత 8వ తారీఖు ఫిబ్రవరి 8వ తారీఖు నాటికి ఉత్తరభాద్ర నాలుగో పాదం కనుక ఫిబ్రవరి 8వ తారీఖు వరకు కూడా అతడు మూడవ పాదంలోనే ఉన్నాడు కనుక ఉత్తరభాద్ర మూడవ పాదమే. ఇది మీనరాశిలో ఉంటుంది, ఇక్కడ వేసుకున్నాం. తర్వాత శుక్రుడు 25వ తారీఖునే వచ్చాడు. శుక్రుడు ఎక్కడికి? ధనిష్ట నాలుగవ పాదంలోకి. 27వ తారీఖున శతభిషం ఒకటో పాదంలోకి వచ్చాడు. మనం తీసుకున్నది జనవరి 26 కనుక ఈ జాతకుడు పుట్టేటువంటి సమయానికి ధనిష్ట నాలుగవ పాదంలో ఉన్నాడు శుక్రుడు. కనుక ధనిష్ట నాలుగవ పాదం ఇది కుంభరాశిలోకి వెళ్తుంది. శుక్రుడు తర్వాత శని 17వ తారీఖున ధనిష్ట మూడవ పాదంలోకి వచ్చాడు. ఈ శని సంచారం దీర్ఘంగా ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు కనుక ఇక్కడ 17వ తారీఖున వచ్చిన వాడు మళ్ళీ 14 ఫిబ్రవరి 14వ తారీఖున ఆ పాదం మారాడు. ధనిష్ట మూడవ పాదం, ధనిష్ట నాలుగవ పాదము.
అంచేత ఫిబ్రవరి 14వ తారీఖు నాటికి ధనిష్ట 4వ పాదంలోకి వచ్చాడు కనుక అంతవరకు కూడా 3వ పాదంలోనే ఉన్నాడు కనుక ధనిష్ట 3వ పాదాన్ని ఖాయం చేసుకోవాలి. ఇది కుంభరాశిలోకి వెళ్తుంది. అంచేత శని కుంభరాశి, అది కుంభరాశి. ఇంకా తర్వాత రాహుకేతువు. ఈ రాహుకేతువులు రెండు కూడా ఒకేసారి మారతాయి. ఈ వక్రగమనం వెనక్కి పెడుతూ ఉంటాయి. అందుచేత జనవరి 21 నాటికే ఈ రాహుకేతువులు రెండు, ఆ రోజు శుక్రవారం అయింది. ఇక్కడ అశ్విని 4వ పాదం రాహువు, స్వాతి 2వ పాదం కేతువు. ఇది 20 జనవరిని పుట్టినటువంటి జాతకుడు పుట్టినటువంటి తేదీ 26 కనుక దీన్ని ఖాయం చేసుకోవాలి. అశ్విని 4వ పాదం మేషరాశి, స్వాతి 2వ పాదం కేతువు. మేషరాశిలో రాహువు, తర్వాత తులారాశిలో కేతువు. ఇది జాతక చక్రం. తిథిని ఆధారంగా చేసుకుని చంద్రుడి యొక్క బలాన్ని నిర్ణయించాలి కనుక చంద్రుడు అమావాస్య వెళ్ళిన తర్వాత సరిగ్గా పంచమి, ఆ చవితి వెళ్ళిపోయి పంచమి వచ్చినటువంటి సమయానికి పుట్టాడు కనుక చంద్రుడు బలహీనంగానే లెక్క పెట్టాలి. కనుక ఈ జాతకానికి చంద్రుడు పాపి, నైసర్గిక పాపి. మామూలుగా అయితే నైసర్గిక శుభుడు గురుడు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. చంద్రుడు యొక్క పాపత్వాన్ని, శుభత్వ పాపత్వాలని తిథిని బట్టి నిర్ణయించాలి కనుక దీన్ని ఆధారంగా తీసుకుంటే ఈ జాతక చక్రానికి చంద్రుడు నైసర్గిక పాపి అవుతాడు, శుభుడు అవ్వడం. అదే దీన్ని గమనించాలి. ఇది ఇంకా తర్వాత జాతక చక్రం ఇలా ఏర్పడిన తర్వాత లగ్నం సంగతి చూడాలి. ఈ లగ్నం ఈ మొత్తం చక్రం అంతట్లోనూ ప్రధానమైనటువంటిది అదే కనుక అది ఎక్కడ ఉంటుంది? పంచాంగంలో ఈ వివరాలన్నీ ఇవ్వడానికి ముందరి పేజీల్లో ఇస్తాడు. పగటిపూట లగ్నాంత కాలాలు, రాత్రిపూట లగ్నాంత కాలాలు అని. అంచేత వాటిని ఆధారంగా చేసుకుని మనం లగ్నం గుర్తుపట్టాలి. జనవరి 26వ తారీఖు ఉదయం 10:30 మనం సమయం తీసుకున్నాం కనుక ఆ సమయానికి, అంటే అది పగటిపూట అవుతుంది, ఆ సమయానికి ఏ ఏ లగ్నాలు ఉన్నాయి? లగ్నాంతకాలం జనవరి 26 ఉదయం 10:30 కనుక మకర లగ్నం 7:44 దాకా ఉంది. ఇది లగ్నం యొక్క అంతాన్ని సూచిస్తుంది. అంటే అక్కడితో మకర లగ్నం అయిపోయింది. ఆ తర్వాత కుంభలగ్నం వచ్చింది. ఈ కుంభలగ్నం ఉదయం 9:23 దాకా ఉంది. మనం తీసుకున్నటువంటి సమయము 10:30 కనుక ఆ తర్వాత లగ్నాన్ని తీసుకుందాం. మీన లగ్నం ఇది 10:59 దాకా ఉంది. ఇది లగ్నాంతకాలం. మనం తీసుకున్నటువంటి సమయం 10:30 కనుక మీన లగ్నం 10:59 అంతమవుతోంది కనుక ఈ జాతకుడు మీన లగ్నంలో పుట్టాడు కనుక మీన లగ్నాన్ని అక్కడ వేసుకున్నాం.
జాతక చక్రం అంతా తయారు చేయడం ఒక ఎత్తు, లగ్నాన్ని గుర్తించడం ఒక ఎత్తు. ఈ లగ్నం గుర్తించిన తర్వాత ఇక్కడి నుంచి వరుసగా వేసుకుంటూ రావాలి గ్రహాలన్నీ. ఈ జాతక చక్రంలో లగ్నం మీన లగ్నం అయింది. లగ్నంలో గురుచంద్రులు ఉన్నారు, ద్వితీయంలో రాహు ఉన్నాడు, తృతీయంలో కుజుడు ఉన్నాడు. ఇక్కడ రాహుకేతువులకి మధ్యన గ్రహాలన్నీ ఉన్నా కుజుడు బయటకు వచ్చాడు కనుక ఇది కాలసర్ప దోషము కాదు, కుజుడు బయటకు వచ్చాడు కనుక. తర్వాత కేతు అష్టమంలో ఉన్నాడు, బుధుడు దశమంలో ఉన్నాడు, రవి ఏకాదశంలో ఉన్నాడు. ఆ తర్వాత శని శుక్రులు ఇద్దరు వ్యయంలో ఉన్నారు. ఇది ఈ జాతకుడి యొక్క పరిస్థితి. దీన్ని ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేయాలి. అయితే ఇక్కడ చిన్న విషయాన్ని గమనించాలి. ధనిష్ట 1, 2 పాదాలు మకర రాశి, 3, 4 పాదాలు కుంభరాశి. ఇక్కడ శుక్రుని పరిశీలించేటప్పుడు మూడవ పాదమా నాలుగవ పాదమా అన్న విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. ధనిష్ట 1, 2 పాదాలు రెండు కూడా ఆ మకర రాశిలోకి వస్తాయి, 3, 4 పాదాలు కుంభరాశిలోకి వెళ్తాయి. అంచేత పాదాల విషయంలోనే చాలా జాగ్రత్తగా పరిశీలన చూసుకుని ఎక్కడెక్కడ ఏ పాదాలు ఏ రకంగా ఉంది చేత ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి చూసుకుంటే కానీ చెప్పడానికి వీలేదు. శుక్రుడు ధనిష్ట నాలుగో పాదం చేత ఈ గ్రహ సంచారము ఈ రకంగా ఉంటుంది. ఇది పంచాంగంలో చివరి పేజీల్లో ఉంటాయి. లగ్నాంత కాలాలు ఈ వివరాలకు ముందు పేజీల్లో ఉంటాయి. ముందు లగ్నాంత కాలాలు మొదలైనటువంటి ఉండి ఆ తర్వాత ఈ గ్రహ సంచారం అంతా కూడా పూర్తిగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మొత్తం 365 రోజులు కూడా వివరంతో ఉంటాయి. అమావాస్య నుంచి అమావాస్య దాకా, అమావాస్య పాడ్యము ఉగాది నుంచి ఆ తర్వాత వచ్చేటువంటి ఉగాది వరకు కూడా మొత్తం ప్రతిరోజు కూడా ఈ వివరాలన్నీ కనిపిస్తాయి. అయితే ఈ రెండవ కాలం ఏ రోజు ఏ గ్రహము ఏ నక్షత్రము ఏ పాదంలో ప్రవేశించింది అనేటటువంటి విషయాన్ని ఈ రెండవ కాలంలో ఇండికేట్ చేస్తారు కనుక ఆ ఉన్నటువంటి పంచాంగం చూసినట్టయితే మీ అనుమానం తీరుతుంది. ఇది పుట్టినటువంటి తేదీ ఆధారంగా, పంచాంగం ఆధారంగా గ్రహ సంచారమును గుర్తించి ఆ గుర్తించిన ఆ గ్రహ సంచారం ఆధారంగా జాతక చక్రం తయారు చేసేటటువంటి విధానము.